Welcome to Namsari. Thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు నేను బీరకాయ పొట్టుతో దోశ. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునేటువంటి రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా నేను దీనికోసం ఒక నాలుగు గంటల పాటు బియ్యం నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఇందులోకి ఒక అర కేజీ బీరకాయలకు వచ్చినటువంటి పొట్టు చూడండి, ఒక అర కేజీ బీరకాయలకు వచ్చినటువంటి పొట్టు చేదు లేకుండా ఉండేటువంటివి తీసుకోవాలి. అలాగే ఇందులోకి మజ్జిగ మజ్జిగ తీసుకున్న, అవి కానీ కొద్దిగా పుల్లగా ఉండేటువంటి మజ్జిగ తీసుకున్నాను. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. మనకి మజ్జిగతోనే సరిపోతుంది, లేదనుకుంటే కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలాగ మెత్తగా బాగా మిక్సీ పట్టేసుకొని మనం ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా తినేటువంటి దోశ కంటే కూడా అప్పుడప్పుడు ఇలాగ మనము డిఫరెంట్గా చేసుకున్నామంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది చూడండి. మనకి బీరకాయ లోపల కంటే కూడా బయట పొట్టులో కూడా మనకి ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇలాగ ఒక రెండు ఒక అర్ధ గంట వరకు నానబెట్టుకున్నా నేను. ఇప్పుడు కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వీటిని మనం మిక్సీ పట్టేసుకొని ఒక అర్ధ గంట తర్వాత చూపిస్తాను చూడండి. పిండి కొద్దిగా గట్టిపడింది. ఇప్పుడు మనకు కావాలనుకుంటే నీళ్ళు వేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వంట సోడా, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకునేటువంటి కారము, కొత్తిమీర, అలాగే అల్లం వీటిని వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని అంతా కలుపుకోవడమే. వాటర్ అయితే నేను ఇంకా కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా లూజ్గా వేసుకొని నేను వేసాను. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం దోశ వేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ అప్లై చేశాను ఆల్రెడీ. ఇలాగ మనం పైనుండి పోసుకోవడమే. నీకు ఇంకా పలుచగా కావాలంటే కూడా మనం పలుచగా వేసుకోవచ్చు. అంటే నీళ్ళు వేసినా కూడా మనకి ఈ దోశ ఈజీగా తీయడానికి కూడా వస్తుంది చూడండి, అంత బాగా ఉంటుంది.
ఇప్పుడు ఫ్లేమ్ని మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెయ్యి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మనం కాల్చుకోవాలి. చూడండి, తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. అప్పటికప్పుడే మనం చేసుకోవచ్చు ఇలాగా. మనం కావాలనుకుంటే ఒకవేళ ఒక రెండు మూడు గంటలైనా నానబెట్టుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా. ఇక్కడ బీరకాయ పొట్టు వేసుకున్నాం కాబట్టి నైట్ నానబెట్టుకొని ఉదయానికి వేసుకునేకంత హెల్తీ కాదు, అందుకోసమే నేను అప్పటికప్పుడే వేసుకున్నాను. వేడి వేడిగా బీరకాయ పొట్టు దోశ రెడీ అయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.